Hello everyone, welcome back to our channel. నేను డాడీ అయితే మా నెల్లూరులో ఉన్న గణేష్ విగ్రహాలన్నిటినీ చూద్దామని స్టార్ట్ అయ్యాము. డాడీ నేనైతే స్టార్ట్ అయిపోయాము ఇంటి దగ్గర నుంచి. ఫస్ట్ మేము వెళ్ళింది అయితే మాగుంట లైట్ దగ్గర ఉన్న లంబోదర గణేషాన్ని అయితే చూసాము. అక్కడైతే థీమ్ అయితే బాగా నచ్చింది మాకు, టెంపుల్ థీమ్ లాగా. రండి లోపలికైతే వెళ్ళి చూద్దాము గణేషుడిని ఎలా ఉంది ఏంటి అని చెప్పి. నాకైతే అంబియన్స్ అయితే చాలా బాగా నచ్చింది. డెకరేషన్ అక్కడ ఫుల్ మండపం అయితే నాకు సూపర్గా నచ్చింది. ఎప్పుడూ చూడలేదు నేను కూడా, ఇది ఫస్ట్ టైం అనమాట ఇలాగ గణేషుల్ని చూడడానికి వెళ్ళడము. ప్రతిసారి అనుకుంటాము కానీ వెళ్ళలేకపోతుంటాను. కానీ ఈసారి అయితే పట్టుపట్టి నాన్నైతే తీసుకొచ్చాను. ఫైనలీ గణేషుని చూడండి, తాండవం రూపంలో అయితే ఉన్నారు. చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ మేము బాలాజీ నగర్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ యాక్చువల్గా మూడు విగ్రహాలు ఉన్నాయని చెప్పారు. బట్ నేను వచ్చింది ఫోర్త్ డే కాబట్టి రెండే రెండు విగ్రహాలు అయితే చూశాను. సో శివుడి మీద అభిషేకం చేస్తున్నట్టు ఉన్నారనమాట. నెక్స్ట్ ఇక్కడ రాముల వారి విగ్రహం పెట్టి థీమ్తో రెడీ చేస్తున్నారనమాట. బట్ లోపలికి వెళ్ళిన తర్వాత నాకైతే ఎంత బాగా ప్రశాంతంగా అనిపించింది వినాయకుడిని చూసిన తర్వాత. అంత క్యూట్గా అంత బాగున్నాడు. నేను మాటలతో చెప్తే మీకు కనిపించదు, సో లోపలికైతే వెళ్ళి చూపిస్తాను రండి. ఇక్కడ స్టార్టింగే అయోధ్య రాముల వారి టెంపుల్ లాగా థీమ్ అయితే రెడీ చేశారు. బయట ఎంట్రన్స్లో అయితే రాముల వారి విగ్రహం పెట్టారు. లోపల రాగానే అయోధ్య టెంపుల్ థీమ్ రెడీ చేశారు. సో ఇక్కడ ఉన్న గణేష్ అయితే క్యూట్ గణేష్ అనమాట. చాలా ప్రశాంతంగా ఉంది, మైండ్ కూడా చాలా పీస్ఫుల్ అవుతుంది. నెక్స్ట్ అయితే మేము కాపు వీధికి అయితే వచ్చాము. ఇక్కడైతే చాలా బాగా అనిపించింది. అమ్మవారి విగ్రహంతో పాటు స్వామివారి విగ్రహం పెట్టి ఇలాగా ఐడల్ అయితే పెట్టారు. ఇది కూడా ఈ గణేశుడు అయితే హార్స్ మీద అయితే ఉన్నాడనమాట. ఈ ఐడియల్ నాకైతే బాగా అనిపించింది. ఇది కూడా కాపు వీధిలోనే. మేము ఇప్పుడు నెక్స్ట్ వచ్చింది అయితే చిన్న బజార్ దగ్గరకు వచ్చాము. చిన్న బజార్లోనే ఒక ఫోర్ ఐడియల్స్ అయితే చూసాము. ఫస్ట్ అయితే ఇలా ఉందన్నమాట గణేష్ ఐడల్, చాలా బాగా అనిపించింది. మేబీ మేము ఈవినింగ్ టైం వెళ్ళాము, త్రీ థర్టీ టు ఫోర్, ఎవ్వరు లేరు అక్కడ భక్తులు. ఇదైతే చిన్న బజార్లో హోమం చేశారంట, అప్పుడే కంప్లీట్ అయిపోయింది. హోమం అయిపోయి లడ్డు అయితే వేలం పాటేశారంట. సో ఎవరో తీసుకున్నారు లడ్డూని, అక్కడ పెట్టి ఉన్నారు. కొంచెం సేపు అయితే లడ్డు అయితే ఇస్తాము అని చెప్పారు. బట్ మేము ఉండలేదు, ఐడల్స్ అన్ని చూద్దామని వచ్చాము కాబట్టి. అండ్ ఫైనలీ ఇదైతే లీలా మహల్ దగ్గర అండి, మా నెల్లూరులో చాలా ఫేమస్. బట్ ఇక్కడ గణేశుడు అయితే నాకు చాలా బాగా అనిపించింది. అండ్ నెక్స్ట్ లాస్ట్ గణేష అయితే నేను చూసింది అయితే అండర్ బ్రిడ్జ్ దగ్గరున్న గణేశుడు అనమాట. నేను ఇలా చూస్తూనే ఉన్నాను. ఫుల్ ప్లాంట్స్తో అయితే ఎంట్రన్స్ ఇచ్చారు ఇక్కడ. And so finally all Ganesh ఐడల్స్ని అయితే చూసేసాము నేను, డాడీ. అండ్ హోమ్కి కూడా రిటర్న్ అయిపోయాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే subscribe for more videos guys. Please like and share.